ఈ సమయంలో నలభై ఐదవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాము. ఈ దినం కొరకే సిద్ధపరిచిన కీర్తన భాగము ఇది. చాలా విలువైన కీర్తన. ఇందులో ఒక దివ్యమైన సంగతితో నా హృదయం ఉప్పొంగుతుందని భక్తుడు తెలియజేస్తున్నాడు. ఏంటి ఆ సంగతి అంటే, ఇది పరలోక సంబంధమైన సంగతి, ఇహ ఇహపరమైన విషయంలో కాదు, కానీ ఈ పర సంబంధమైన విషయంలోనే ఆ రాజు యొక్క హృదయం ఉప్పొంగుతుంది. ఎందుకు అంటే పరమ తండ్రి అయిన దేవుని సౌందర్యాన్ని, ఆయన వైభవాన్ని, ఆయన దయ దయను, బల ప్రభావమును, పవిత్ర ప్రభావం గురించి ఆలోచన చేసి భక్తుడు ఏం చేస్తున్నాడంటే హృదయం అంతా ఉప్పొంగుతుంది. దేవుని యొక్క సౌందర్యాన్ని మనం దృష్టించగలం. అసలు దేవుని యొక్క సౌందర్యాన్ని మనం ఏమైనా ఆలోచించగలమా? ఆయన సౌందర్యాన్ని బట్టి భక్తుడు బాగా ఆలోచన చేస్తున్నాడు. ఈ పరలోకంలో ఉన్న దేవుని సౌందర్యం కోసం ఆలోచన చేస్తూ ఆయన తన సంఘానికి ఒక వరునిగా సిద్ధపరచబడుతున్నాడు. సంఘం ఒక వధువు అయితే ఆయన ఒక వరుడు. పెళ్లి కుమారుడు ఏ రీతిని సిద్ధపడతాడండి? మనము ఈ లోకంలో చేసుకునే పెళ్లిల్లో వరుణ్ణి ఎంతో అందంగా అలంకరిస్తారు కదా, ఎంతో చాలా అందమైన అలంకరణ వరునికి కలిగి ఉంటారు. కానీ అలంకరణ అవసరం లేని మన మహారాజు అయిన యేసురాజు వర్ణనాతీతమైన అందమైన దృశ్యాన్ని హృదయంలో ఆలోచన చేస్తున్న భక్తుని హృదయం ఉప్పొంగుతుంది. ఇక సంబంధమైన ఆలోచనలతో ఆయన హృదయం ఉప్పొంగట్లేదు. ఇక్కడ ఉన్న తలంపులతో ఆయన మనసు ఉప్పొంగట్లేదు. కానీ భక్తుని యొక్క ఆలోచనలు, భక్తుని యొక్క తలంపులు కేవలము పరలోకంలో ఉన్న పరిశుద్ధుడైన దేవుని మీద ఉన్నాయి. ఆయన వరుడుగా సిద్ధపడుతూ అందంగా ఉన్న తన తేజస్సును ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాడు అన్నమాట. పరమగీతాలన్నీ కూడా వర్ణిస్తూ ఉంటాడు భక్తుడు, సొలొమోను భక్తుడు. ఆ పరమగీతంలో ఉన్న ఆ వర్ణన ఒకసారి మనం ధ్యానం చేస్తే ఎంతో అందంగా ఉంటుంది. అలాగనే ఇక్కడ కూడా భక్తుడు కూడా అదే ఆలోచన చేసి దావీదు కోరహ కుమారులు రచించారు ఆ ఈ దావీదు కీర్తనను ఒక ప్రేమ కావ్యంగా దీన్ని రచించారు. ఆయన ఒక హృదయ ఒక హృదయాన్ని ఉప్పొంగ చేసిన అనుభవంలోని ఆలోచన చేస్తూ ఉన్నాడు. నీ బలం ఎంత గొప్ప బలమయ్యా, నీ వైభవం ఎంత గొప్పది, సామాన్యమైన బలాఢ్యుడు కాదు నువ్వు.
నువ్వు యుద్ధ శూరుడవు, నువ్వు మహా శక్తి కలిగిన బలశాలివి, నువ్వు దేవదూతలతో కొనియాడబడుతున్న వైభవం నీదే. దేవదూతలు మనుషులు అందరూ పరిశుద్ధులు పరిశుద్ధులు అని కొనియాడుతున్నారు. ఓ పరిశుద్ధమైన స్వరూప్యం కలిగిన వాడు. భూమి మీద ఎవరు పరిశుద్ధులు లేరు నీలాంటి వారు, ఎవరు గొప్పతనం లేదు నీలాంటి గొప్పతనం. ఎంత గొప్పతనాన్ని నా హృదయం తలంచుతుంటే అది ఉప్పొంగిపోతుంది. రాజును గుర్చిన పలకరింపు నా నాలుకకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. నా నాలుకతో పరమరాజు అయిన యేసురాజును తలుస్తూ ఉంటే ఆయన దయారసం ఎంత గొప్పది, ఆయన కనికరం ఎంత గొప్పది. ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని తప్పులు చేసినా అనేక మార్లు దేవుణ్ణే దూషిస్తుంటారు. చూడండి, కొంచెం కష్టం వచ్చేటప్పటికి ఏం దేవుడు అమ్మా, దేవుణ్ణి దూషిస్తూనే ఉంటారు ప్రజలు లేచిన దగ్గర నుంచి. అయ్యో దేవుడు అలా చేశాడు, దేవుడు ఇలా చేశాడు, దేవుడు అంత అన్యాయం చేశాడు, దేవుడు ఎంత అన్యాయం చేశాడు, అలా తిడుతూనే ఉండే ప్రజలు. దేవుడికి నా మీద దయ లేదు, దేవుడికి నా మీద ప్రేమ లేదు, ఆ దేవుడు ఎంత కఠినుడు అంటే కనబడాడు కాబట్టి దేవుడిని అలా ప్రజలు దూషిస్తూనే ఉంటారు. ఆయన ప్రేమిస్తూనే ఉంటాడు. ఎంత ప్రేమ చూపిస్తాడు మన యేసయ్య, నిజంగా వర్ణించలేదు, అంత ప్రేమ చూపిస్తాడు. పలుమార్లు నువ్వు దేవునికి దూరం అయిపోయినా, పలుమార్లు నువ్వు దేవుణ్ణి నిందించిన అనే ప్రతి సందర్భంలో ప్రభువాన్ని నువ్వు పిలవగానే పలికే దేవుడు, ఆపదలో ఉన్నానయ్యా అని పిలవగానే పలికే దేవుడు. ఆయనకున్న దయ ఈ భూమి మీద ఎవ్వరికీ లేదండి. నువ్వు కష్టంలో ఉంటే నీ తల్లిదండ్రులే నీ మీద జాలి చూపించరు. నువ్వు కష్టంలో ఉంటే నీ బంధుమిత్రులు నీకు జాలి చూపించరు. నిన్ను కట్టుకున్న భార్య, నిన్ను కట్టుకున్న భర్త, లేకపోతే నీ కడుపును పుట్టిన బిడ్డలు కూడా నీ మీద దయ చూపించరు, జాలి చూపించరు, ప్రేమ చూపించరు. నీకు అలాగే జరగాలి, నీకు అలాగే ఉండాలి, నువ్వు అలాగే అనుభవించు అని వదిలేస్తారు. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కఠినంగా మార్చబడుతూ ఉంటారు కొంతమంది. అలాంటి కఠినమైన మనసు కాదు మన దేవుంది. చాలా దయారసం, చాలా దయ కలిగిన హృదయం అయింది. ఆ దయతో మనల్ని ఎన్ని మార్లు తప్పిదములు చేసినా, పొరపాట్లు చేసిన, దేవుణ్ణి దూషించిన, దేవుణ్ణి విడిచిపెట్టిన, ఇహలోకంలో నువ్వు తిరుగుతూ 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 పాడైపోయి మరలా తండ్రి అని దగ్గరికి వచ్చినా చేర్చుకునే దేవుడు. నువ్వు చెడిపోయి లోకంలో చెడిపోయి నన్ను చేర్చుకొని తల్లి దగ్గరికి వెళ్తే చేర్చుకుంటారా? నువ్వు లోకంలో చెడిపోయి మళ్ళా భర్త దగ్గరికి వెళ్తే భర్త చేర్చుకుంటాడా? ఇంక నువ్వు నాకు అక్కర్లేదు. భార్య చేర్చుకుంటాడా? ఇంక నువ్వు నాకు అక్కర్లేదు. విడిచిపెట్టేస్తారు. నువ్వు ఒక చెడ్డ వ్యక్తివి, చెడ్డ స్త్రీ అని తెలియగానే వాళ్ళు నిన్ను విడిచిపెట్టేస్తారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన దయగలిగిన వాడు. ఎంత పాపంలో పొర్లాడుతున్న వాడు అయినా లేచి ప్రభువా అని పిలవగానే ఆయన హక్కును చేర్చుకుంటాడు. ఇక్కడ భక్తుడు అదే వర్ణిస్తూ ఉన్నాడు. హృదయంలో అంతరంగంలో వర్ణిస్తూ ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఆ సంతోషంతో ఆయన హృదయము ఉప్పు ఉప్పొంగిపోతుందంట.
అతని మనసంతా కూడా ఈ ఆలోచనలతో నిండిపోయి ఎంతో శ్రేష్టమైన అనుభూతిని ఆయన అనుభవిస్తూ ఉన్నాడు. మనుషులందరికంటే నీవు ఉత్తముడు. యేసు ప్రభు వారు భూమి మీద నివసించినప్పుడు ఆయన అందము శరీర సంబంధమైనది కాదు, ఆధ్యాత్మికమైంది ఆయన అందం. ఆ అందాన్ని ఒకసారి భక్తుడు ఆలోచన చేస్తున్నాడు, ఎంత గొప్ప అందమయ్యా, ఆత్మీయమైన అందము. మన శరీర సంబంధమైన అందాన్ని కలిగి ఉంటాం. ఈ అందానికి ఎన్నో మెరుగులు పెడుతూ ఉంటాం. ఉదయం లేచిన దగ్గర నుంచి స్త్రీలు పురుషులు ఈ తలకు ఒక మెరుగు పెడుతూ ఉంటారు, మొహానికి ఒక రకమైన రాస్తూ ఉంటారు, ఒంటికి ఒక రకమైన రాస్తూ ఉంటారు, మెడకి కాళ్ళకి ఎన్నో ఎన్నో రాస్తూ ఈ ఆ శరీర సంబంధమైన సౌందర్యాన్ని బయటకు బయటకు వ్యక్తపరచాలని చూస్తారు. కానీ మన దేవుడు ఆధ్యాత్మికమైన సౌందర్యం కలిగిన వాడు. ఆయన చూడగానే, ఆయన చెప్పవసరం లేదు, ఆయన చూడగానే ఎలాంటి పాపపు వ్యక్తులైనా ఆయన పాదాల మీద పడిపోయేవారు. జక్కయ్య చూడండి, ఒక్క మాట పలికాడు అంతే ఆయన, నేను నేను నీ ఇంటికి వస్తాను అనగానే ఏం మాట్లాడలేదు ఇంక దేవుడు. జక్కయ్య దిగిరా, నేను నేను నీ ఇంటికి వస్తాను అనగానే జక్కయ్య ఇంక తన పాపపు బ్రతుకు నువ్వు విడిచిపెట్టేస్తే నీ ఇంటికి వస్తాను అనలేదు దేవుడు. నువ్వు నీకున్న ఆ చెడు బుద్ధిని దూరం చేసుకుంటే నేను నీ ఇంటికి వస్తాను అనలేదు. ఒకే ఒక మాట పలకగానే ఆయన రూపాన్ని, ఆ ఆధ్యాత్మికమైన రూపాన్ని చూడగానే ఆ జక్కయ్య తన జీవితాన్నే మార్చేసుకున్నాడు. తన జీవితంలో ఉన్న ప్రతి విధమైన ఈ లోకపు చెడుకు సంబంధించిన ప్రతి క్రియను మార్చేసుకున్నాడు. అంటే ఎంత అందమైన ఆధ్యాత్మికమైన రూపము, మన రూపము ఆధ్యాత్మికమైన అందమైన అంటే భక్తి కలిగిన రూపంగా ఉండాలి. కొందరు చూస్తే అయ్యి బాబు ఇదేం గయ్యాళి మొహం రా బాబు, పొద్దున్నే దీని మొహం చూసామనుకుంటారు కొంతమంది. అమ్మో ఇలాంటిది ఎదురొచ్చిందేంటి అనుకుంటారు. మన మొహంలో దైవికమైన తేజస్సు కనబడుతూ ఉండాలి. మన మొహంలో దైవకలం ఉట్టిపడేలాగా కనబడుతూ ఉండాలి. మన మోకాళ్ళు నల్లబడితే, పెద్దలు చెప్తున్నారు కదా, భక్తులు చెప్తున్నారు, మోకాళ్ళు నల్లబడితే మొహము తెల్లబడుతుందట. నువ్వు మోకాళ్ళేసి ప్రతిదినము ప్రార్థన చేస్తుంటే దైవికమైన స్వారూప్యం నీ మొహంలోనికి నువ్వు చెప్పకుండానే, నువ్వు అడగకుండానే, ఏ క్రీములు పూయకుండానే, ఏమి రాయకుండానే ఒక అందమైన తేజస్సు కనబడిపోతుంది. నిన్ను చూడగానే అమ్మ ప్రార్థన చేయవా, లేకపోతే నిన్ను చూడగానే అయ్యా మా కోసం ప్రార్థన చేయరా, బ్రదర్ మా కోసం ప్రార్థన చేయరా అని అడుగుతుంటారు. ఎందుకంటే నీ రూపమే తెలిసిపోతుంది నువ్వు ప్రార్థన పడు అని. నీ రూపమే తెలిసిపోతుంది, నీ రూపము నీ గురించి సాక్ష్యం చెప్తుంటది, నువ్వు భక్తి పరురాలివి, భక్తి పరుడు అని.
ఇక్కడ దేవుని రూపాన్ని ఆలోచన చేసిన భక్తుడు నిజంగా ఎంతో వర్ణనాతీతంగా రాశాడు. ఆయన నీతి న్యాయముల కోసం కూడా మాట్లాడుతున్నాడు. ఆయన న్యాయం ఎంతో గొప్పది, చక్కటి న్యాయం చేస్తాడు, అన్యాయం చేసేవాడు కాదు ఆయన. చూడండి, ఈ లోకపు న్యాయం తీర్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళారనుకోండి, పెద్దల దగ్గరికి వెళ్ళారనుకోండి, వాళ్ళు ఏం తీర్పు తీరుస్తారు? వారి పక్షాన్ని ఎవరున్నారో వాళ్ళకే తీర్పు తీరుస్తారు. మనకు తీర్పు తీరుస్తారండి? మంచిగా ఏమైనా చెప్తారా? చెప్పరు. వాళ్ళ పక్షాన్ని ఎవరున్నారో, లేకపోతే వారి కుటుంబీకులు ఎవరో, వారి బంధువులు ఎవరో, లేకపోతే ఎక్కువ మంది బలగం ఎవరున్నారో, ధనం ఎక్కువగా ఎవరికి ఉందో వాళ్ళ వైపు సపోర్ట్ చేస్తారు. కానీ న్యాయం వైపు సపోర్ట్ చేసే పెద్దలు చాలా అరుదుగా ఉన్నారండి భూమి మీద. ఏదైనా గొడవ అయినా, ఏదైనా సమస్య అయినా, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా సరే, లేకపోతే కోర్టులోకి వెళ్ళినా సరే, ధనం ఉన్న వాళ్ళ వైపే ఎక్కువగా డబ్బు పెట్టి లంచం పుచ్చుకున్న వాళ్ళ వైపే న్యాయం తీర్చేవాళ్ళు తప్ప న్యాయం చెప్పే వాళ్ళు ఎవరు లేరండి. ఒకవేళ నీ తల్లి అని తల్లి దగ్గరికి వెళ్తే ఆ తల్లి కూడా ఒక్కొక్కసారి ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తుందో వారి పక్షమే అయిపోతుంది. తండ్రి దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఖచ్చితంగా అన్యాయమే చేస్తారండి. ఎవరిని ఎక్కువ ప్రేమిస్తారో వాళ్ళ వైపే మగ్గు చూపుతారు, కానీ మన వైపు మగ్గు చూపరు. కానీ దేవుడు మాత్రం న్యాయం తీర్చేవాడు, నీతి న్యాయాలను ఎంతో ఇష్టంగా నిర్వర్తించేవాడు, దుర్మార్గతను ఎంత మాత్రము ఇష్టపడనివాడు, ఆయన అసహించుకునేవాడు. అందువల్లనే దేవుడు కొనియాడబడుతున్నాడట. అందువల్లనే దేవుడు ఆయనకు శాశ్వతమైన దీవెనలు, తండ్రి పరలోకపు తండ్రి ఆయనకు శాశ్వతమైన దీవెనలు ఇచ్చాడు. దుర్మార్గతను అసహించుకుని, చెడును అసహించుకుని దూరపరుచుకుంటూ ఉన్నాడు. నీ నా జీవితంలో కూడా చెడును అసహించుకోవాలి. చాలా మంది చెడును ప్రేమిస్తారండి, చెడుకు గృహాన్ని ఇచ్చేస్తారండి, చెడుకు హృదయాన్ని ఇచ్చేస్తారండి, చెడుకు కుటుంబాన్ని ఇచ్చేస్తారండి, చెడుకు పిల్లల్ని ఇచ్చేస్తారండి. అసలు ఆలోచనే చెయ్యరు. చెడుకు ఏ విధంగా ప్రోత్సహించబడాలో ఆ రకంగానే ప్రోత్సహించే ప్రజలు ఇంకా ఉన్నారు. క్రైస్తవులని పేరు చెప్పుకుంటారు, కానీ చెడుకు గృహాన్ని ఇచ్చి ప్రోత్సహించేవాళ్ళు, చెడుకు నీ మంచాన్ని ఇచ్చి ప్రోత్సహించేవారు, చెడుకు తలుపులు వేసి ప్రోత్సహించేవారు, చెడును హృదయంలో పెట్టుకొని ఇంకా ఇంకా మురికిగా నీ హృదయాన్ని మార్చుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. పాపపు మనసుతో హృదయాన్ని కల్మషంతో నింపుకున్న వారు లోకంలో క్రైస్తవులే చాలా మంది ఉంటూ ఉన్నారు. ఆ చెడును అస్సలు ఇష్టపడక దాన్ని అసహించుకోవాలి. దైవ స్వారూప్యాన్ని కలిగి ఉండాలంటే, నువ్వు పరలోకం చేర్చబడాలంటే, ఆయన వరుడుగా సిద్ధపడి మన దగ్గరికి వస్తున్నాడు, వధువుగా మార్చబడాలంటే ఎలా ఉండాలి తెలుసా? నువ్వు చెడును అసహించుకునేదానిగా నువ్వు ఉంటే దేవుడు నిన్ను ఒక శాశ్వతమైన దీవెనల చేత ఆయన కప్పబోతూ ఉన్నాడు. ఆయన గొప్ప బలాఢ్యుడట. ఎంత బలాఢ్యుడంటే ఆయన సాత్వికుడే, కేవలం సాత్వికుడే మనం అనుకుంటాం. కానీ ఆయన సాత్వికం వెనుక, సాధుగుణం వెనుక, సత్యం వెనుక గొప్ప బలం కూడా ఆయన దగ్గర ఉంది. ఆయన గొప్ప బలం కలిగిన వాడు. ఆయన జయశాలి, రాజులకు రాజు. ఆయన జయించి మనలను ఈ లోకంలో భూమి మీద వీరులుగా మనల్ని నిలబెడుతూ ఉన్నాడు. ఆత్మ సంబంధమైన ఖడ్గము చేత ఆయన జయిస్తూ ఉన్నాడు. ప్రతి విధమైన అపవాద తంత్రములనైనా జయిస్తున్నాడు, దుష్టుని బాణములనైనా జయిస్తున్నాడు. ఆయన మనసు చాలా సాత్వికమైందే, కానీ ఉట్టి సాత్వికమే ఆయన కనపరచట్లేదు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా మనం బైబిల్ గ్రంథంలో చూస్తే ఆయన కోపం ఒక ప్లేస్ లో మనం చాలా సార్లు మందిరం ముందు వ్యాపారం చేసినప్పుడు ఆయన ఎంతో కోపాన్ని వ్యక్తపరిచారు. వాటన్నిటిని విసిరి పారేసి, అక్కడ ఉన్న వాటన్నిటిని విసిరి పారేసి ఆయన కోపాన్ని వ్యక్తపరిచారు. నా దేవుడు సాత్వికుడే, నేను ఎన్ని తప్పులు చేసినా ఆయన క్షమించాడు. నా దేవుడు దయ కలిగిన వాడే, ఎన్ని తప్పులు చేసినా ఆయన సాధు గుణం కలిగిన వాడే అని నువ్వు అనుకుంటూ ఇంకా ఇంకా పాపం దొర్లుతున్నావా? ఇంకా పర్లేదులే, ఇంకా పర్లేదులే, ఇంకా నాకు టైం ఉందిలే, దేవుడు చూ చూడలేదులే అనుకుంటూ నువ్వు ఇంకా ఇంకా సమయాన్ని లోకంలో గడుపుతున్నావా? ఏదో ఒక సమయంలో ఆయన కోపం రేగక మానదు, నిన్ను శిక్షించక మానడు. నువ్వు పాపాన్ని విడిచిపెట్టు, దరిద్ర అపవిత్రమైన క్రియలను విడిచిపెట్టు, దరిద్రమైన క్రియలను విడిచిపెట్టు. ఆయన సాధువుగా ఉన్నను, ఆయన స్వభావం ఎంత మృదువైందిగా ఉన్నను సరే, ఆయన మాత్రం నీ పట్ల చాలా సందర్భాల్లో జాలి చూపించాడు. ఇంకా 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 నువ్వు లోకంలో ఉంటే ఆయన క్షమించే పరిస్థితులు, లోకాన్ని విడిచిపెట్టి దేవుని దగ్గరికి రావాలి నువ్వు. ప్రతి క్షణం కూడా దేవుని కృప మనకు తోడుగానే ఉంటుంది. శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన గురించి ఇంకా భక్తులు వర్ణిస్తున్నాడు ఏమని తెలుసా? ఆయన సింహాసనము శాశ్వతమైంది, ఆయన రాజదండము న్యాయమైందని వర్ణిస్తూ ఉన్నాడు. ఆరో వచనము. నిజమే ప్రియులారా, తరతరముల నుండి ఆయన సింహాసనము శాశ్వతమైన సింహాసనము. ఆయన ఎంత గొప్పగా ఆ మనల్ని ఏలుతూ ఉన్నాడంటే ఆది నుండి మనల్ని ఏలుతూ ఉన్నాడు. ఆయన రాజదండం న్యాయాన్నే చేస్తుంది కానీ అన్యాయాన్ని చేయదు. నీతినే చూపిస్తుంది కానీ అన్యాయాన్ని చూపించదు.
చాలా గొప్పదైన మనస్సు కలిగిన దేవుడు మనల్ని ఎన్నడూ విడిచిపెట్టక ప్రేమిస్తున్నాడు. ఒకవేళ నువ్వు దుఃఖాన్ని కలిగి దుఃఖం కలిగిన రీతిలో నువ్వు నడుస్తూ ఉంటే, న్యాయాన్ని ప్రేమించక అన్యాయం వైపే నువ్వు తిరుగుతూ ఉంటే, దేవుడు నిన్ను చూస్తూ చూస్తూ నీ నీ విషయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, లోతైన అంతరంగపు దుఃఖాన్ని కలిగి ఉన్నావా? బయటకు చెప్పుకోలేని దుఃఖాన్ని కలిగి ఉన్నావా? అయితే దేవుడు వాటి నుంచి నేను నిన్ను విడిపిస్తాను, దుఃఖం కలిగిన పరిస్థితుల నుండి నేను నిన్ను విడిపిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన రాజదండము న్యాయాన్నే చేస్తది. ఎవ్వరికి చెప్పుకున్నా నీకు అన్యాయమే జరుగుతుందా? న్యాయం జరగట్లేదా? ఎంత బా ఎంతగా వెతికినా, ఎంతమంది దగ్గరకు పరుగులెత్తినా, నీ భూమి విషయంలో అయితేనేమి, నీ కుటుంబ విషయంలో అయితేనేమి, దేని విషయంలో నువ్వు ఎంతమంది దగ్గర పరుగులెత్తినా సరే నీకు న్యాయం జరగకపోతే ఆయన న్యాయదండం దగ్గరికి రా, న్యాయాన్ని తీరుస్తాడు. ఆయన న్యాయాన్ని తీర్చే దేవుడై ఉన్నాడు. మరొక విషయం ఏంటంటే, దేవుడు ఆయన మహిమ వస్త్రాన్ని ధరించుకొని, ఇక్కడ వ్రాయబడి ఉంది కదా, ఆయన గోపరసము కలిగిన వస్త్రాలను, అదరపు అదరపు వాసన కలిగిన వస్త్రాలను, ఆనంద తైలంతో నింపబడిన వస్త్రాలను ధరించుకున్నాడట. ఆనంద తైలంతో కలిగిన వస్త్రాలను ధరించి ఆయన మన కొరకు రారాజుగా రాబోతున్నాడు. భూమి మీదకి, ఈ లోకంలోనికి రాబోతున్నాడు. మరి నువ్వు ఎలా సిద్ధపడ్డావు? నువ్వు ఏ రీతిని దేవుణ్ణి ఎదుర్కోవడానికి సిద్ధపడుతున్నావు? ఓ సంగమా, దేవుడు ఇది నన్ను నీతో మాట్లాడుతున్నాడు. సిద్ధప సిద్ధపరచవలసిన గడియలు రాబోతూ ఉన్నాయి. నువ్వు సిద్ధపడాలి. ఒక గొప్ప స్త్రీగా నువ్వు రాణిగా సిద్ధపడాలి. సంఘముగా ఉన్న మనమందరం ఎలా సిద్ధపడాలి? రాణిగా సిద్ధపడాలి. రాణి అనే ఒకవేళ భూమి మీద రాజులు ఉమ్ స్వయంవరం ప్రకటించారనుకోండి, రాజులు ఎలాంటి వారిని పెళ్లి చేసుకుంటారో ఒకసారి ఆలోచించేద్దాం. ఎంత అందంగా ఉన్న స్త్రీలను పెళ్లి చేసుకుంటారు? వాళ్ళ పై రూపమే కాదు, లోపల కూడా వాళ్ళు పరిశీలన చేస్తారు. రాణిగా ఉండడానికి తగిందేనా కాదా ఈమె? రాణిగా ఉండటానికి ఈమె స్వభావం గుణము మంచిదా కాదా? ఎలాంటి గుణం కలిగి ఉంది ఈవిడి? లోబై ఉందా? రాజగుణం ఎలా ఉండాలి? ఇతరులకు పెట్టేలా ఉండాలి, ఇతరులకు సాయం చేసే గుణం ఉండాలి. ఒకవేళ నువ్వు లోబిగా ఉన్నావేమో అని ఆలోచన చేస్తూ ఉంటాడు రాజు.
ప్రతి విషయంలోనూ రాణి ఏ రూపంలో ఉండాలి, ఎంత అందంగా ఉండాలి, ఎంత జుట్టు ఉండాలి, ఎంత పొడవు ఉండాలి, ఎంత అందంగా ఉండాలని ఆలోచన చేస్తుంటాడు. ఏ విధమైన లోపం కలిగిన స్త్రీగా ఉన్నా సరే అసలు ఇష్టపడడం, స్వీకరించడు. ఈ భూమి మీద పెళ్లి చేసుకోవడానికి అన్ని లెక్కలు వేస్తే మరి పరలోకంలో వధువుగా, వధువు సంఘాన్ని కొరకు దేవుడు ఆలోచన చేస్తుంటే వధువు సంఘంగా సిద్ధపరచబడుతున్న మనము, మనలో ఉన్న ఆలోచనలు, మనలో ఉన్న తలంపులు, మనలో ఉన్న క్రియలు, మనలో ఉన్న ప్రవర్తన, దేవుని పేరు పెట్టుకొని దేవుని ఆ రక్షణ తీసుకొని మారు మనసు లేకుండా, పశ్చాత్తాప హృదయం లేకుండా, పాప హృదయమును విడిచిపెట్టకుండా, చెడును విడిచిపెట్టకుండా లోకంలోనే ఇంకా పొర్లాడుతూ ఉన్న నీవు వధువుగా ఎప్పుడు సిద్ధపరచబడతావు? ఆయన వరుడుగా సిద్ధపరచబడ్డాడని భక్తుడు రాస్తున్నాడు. ఎంతో వర్ణనాతీతంగా అందమైన వర్ణన రాజు కొరకు చేస్తే మరి అందమైన వర్ణన సంఘం కొరకు చేయగలిగినట్లుగా, ఓ సంఘమా నువ్వు ఎలా సిద్ధపడి ఉన్నావు, ఓ సంఘమా నువ్వు ఎంత అందంగా సిద్ధపడి ఉన్నావు, ఓ సంఘమా నిన్ను చూడగానే ఎంతో మురిసిపోయేలాగా ఎఫెసీలో రాయబడి ఉంటది కదా, ఉదక స్నానము చేత వధువు సంఘం సిద్ధపరచబడాలి. నువ్వు కలంకమైన ముడతైన మట్టైన మరి ఏదైనా లేనట్టు వధువు సంఘంగా సిద్ధపరచబడాలని ఉంది ఎఫెసీలో ఆరో అధ్యాయంలో. మరి ముడతైనా మచ్చైనా కలంకమైన లేకుండా ఉండాలంటే మరి ఎలా ఉన్నావు? నువ్వు అనుదినము ప్రార్థన చేస్తున్నావు, అనుదినము నిన్ను నువ్వు సరి చేసుకుంటున్నావు, అనుదినము అద్దంలో చూసుకున్నట్లు నీ హృదయాన్ని చూసుకుంటున్నావా? వరుడైన క్రీస్తు కొరకు ఓ తేజస్సు కలిగిన గొప్ప దేవుడైన ఓ రాజ రాజ ఆ వైభవం కలిగిన దేవుడైన మహారాజు అయిన రాజు మన కొరకే వస్తుంటే వధువు సంఘంగా నువ్వు ప్రతిదినము ప్రతిదినము సిద్ధపరచబడుతున్నావా? మార్చబడుతూ ఉన్నావా? మలచబడుతూ ఉన్నావా? అంతఃపురం సిద్ధపరచబడింది కూడా. అంతఃపురంలో రాణి వైభవాన్ని నువ్వు చూడాలంటే రాణి ధరించిన వస్త్రాలు ధరించాలి, బంగారం ధరించాలి, ఆ బుట్టా పని వేసిన వస్త్రాలు ధరించాలి. వస్త్రాలన్నీ కూడా ఎంతో శ్రేష్టమైన వస్త్రాలుగా ఉండాలి. మరి నువ్వు ఎలా ఉన్నావు? ఇంకా పాపపు మురికి వస్త్రాన్ని ధరించి ఉన్నావా? లేక దేవుడిచ్చిన ప్రశస్త వస్త్రాన్ని ధరించుకుని ప్రభువా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పగలుగుతున్నావా? తెల్ల బట్టలు వేసేసుకుంటే సరిపోదండి. దేవుని మందిరానికి వచ్చినప్పుడు దైవజనులు తెల్ల బట్టలు వేసుకోమని ఎందుకు చెప్పారంటే, ఆ తెల్లని వస్త్రాలు చూసినప్పుడైనా నువ్వు పరిశుద్ధమైన దానిగా, పరిశుద్ధమైన వాడిగా జీవించాలని జ్ఞాపకం పెట్టుకుంటావని దైవజనుడు ఆ వస్త్రాన్ని అనే కోడును పెట్టారు. మరి ఆ వస్త్రం ధరించినప్పుడు నీ హృదయంలో కళంకమును ఒక్కసారి తీసుకోవాలని ఆలోచన కలిగి ఉండాలి. నేను సిద్ధంగానే ఉన్నాను నీ రాజ్యాన్ని చేర్చబడ్డానికి. ఇదిగో ఈ వధువు సంఘం చూడు ప్రభువా, మేము సిద్ధంగా ఉన్నాము. బుద్ధి కలిగిన కన్యకల వలె మా దివిటీల్లో ప్రార్థన అనే నూనెను వేసుకొని నువ్వు ఎప్పుడు పిలుస్తావో అప్పుడు సిద్ధంగా ఉన్నామని చెప్పగలిగిన స్థితిలో మనం ఉన్నామా?
ఈ వధువు సంఘాన్ని దేవుడు వర్ణిస్తూ వధువు కొరకే దేవుడే మాట్లాడుతున్నాడు. మీరు ఎన్నడూ కూడా ఈ ఆ వాక్యాన్ని గుర్తు పెట్టుకొని ప్రతిదినము ప్రార్థించాలి, ప్రతిదినము కూడా ఎదురు చూస్తూ ఉండాలి. నేను నీ కొరకు సిద్ధపడుతున్నాను ఆయన. అలా సిద్ధపరిచి అలా మనల్ని ప్రేమించి ఆయన పరలోకపు వైభవాన్ని మనకి ఇవ్వటానికి ఆయన రారాజుగా వస్తున్నాడు. ఆయన రాజదండమును తీసుకుని వస్తున్నాడు. తెల్లని తైలమును కలిగిన వస్త్రములను కలిగి ఆయన ఒక సువాసన కలిగి ఒక పేరు అపరంజి కలిగిన ఆ వస్త్రాలు కలిగి ఆయన వస్తున్నాడు. వాయిద్యములతో, సంగీతముతో, సితారాలతో జనులు కీర్తించుచుండగా, పరలోకంలో ఉన్న దేవదూతలు కీర్తించుచుండగా ఆయన మన కొరకై వరుడై వస్తూ ఉన్నాడు. కనుక మనం కూడా వధువు సంఘంగా సిద్ధపడదామా? వరుడైన యేసయ్య కొరకు సిద్ధపడదాము. ఆయన ఎత్తబడే సమయానికి ఎత్తబడే సమయానికి సౌందర్యం కలిగిన, స్వారూప్యం కలిగిన స్త్రీ వలె మనం మార్చబడదాము. అటు రీతిని నీవు నేను కూడా ఈ వాక్యము మన జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్.